పోలవరం ముంపు గ్రామాలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున వాళ్ళైతే ఏదైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారో మా 5 గ్రామాలకు సంబంధించి కూడా తెలంగాణలో కలపాలంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి సందర్భాలు నెలకొన్నాయి. ప్రస్తుతం మనతో పాటు ఏదైతే పోలవరం ముంపు బాధితులు అవుతున్నారో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలాంటి ఇష్యూస్ మీరు ఫేస్ చేస్తున్నారు, ప్రభుత్వానికి మీరేం అర్జీ పెట్టుకుంటున్నారు?
సార్, మేము ఎటపాక మండలం ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి వచ్చామండి. 5 పంచాయతీల నుంచి మాదొక పంచాయతీ, గుండాల పంచాయతీ మాది. మా పంచాయతీ విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయింది. ఈ 5 పంచాయతీలు కూడా ఆంధ్రప్రదేశ్ వెళ్ళటం వల్ల, ఆంధ్రప్రదేశ్ ఈ 5 పంచాయతీలు వెళ్ళటం వల్ల అక్కడున్న పిల్లలు కానీ, వృద్ధులు కానీ, అక్కడున్న సంక్షేమ పథకాలు కానీ, ఉపాధి పథకాలు కానీ ఏమి లేకుండా, ఏమి నోచుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. గోదావరిలో ఈ కాలం వచ్చింది జూన్, జూలై, ఆగస్టు నెలలో వచ్చింది. ఇప్పుడు గోదావరిలో వస్తాయి. ఈ గోదావరిలో వచ్చేటప్పుడు కనీసం అక్కడ నుంచి అధికారి కానీ, జిల్లా హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుందంటే పాడేరులో ఉంటుందండి. అక్కడ కలెక్టర్ ఉంటాడు. పాడేరు అంటే దాదాపు 350 400 కిలోమీటర్ దూరం ఉంటుంది పాడేరు. ఆ కమ్యూనికేషన్ ఉండదు. ఇక పీఓ చింతూరు అంటారు. చింతూరు అంటే మధ్యలో గోదావరి వస్తే బ్లాక్ అయిపోద్ది. అక్కడ నుంచి కూడా అధికారులు కమ్యూనికేషన్ ఉండదు, ఫోన్ కమ్యూనికేషన్ కూడా ఉండదు. సో అప్పుడు గోదావరిలో ఇబ్బందులు పడేటప్పుడు ఏ అధికారి కూడా పట్టించుకోరు. అంటే మాకు అసలు సంబంధాలు లేకుండా కమ్యూనికేషన్ సంబంధాలే ఉండవండి. దానివల్ల ఏంటంటే మేమంతా కూడా తెలంగాణలో ఉంటే దగ్గర ప్రాంతం, ఒక 2 కిలోమీటర్స్ అయితే మా పంచాయతీలు వచ్చేస్తాయి. రెండవది, ఈ భద్రాచలానికి ఆనుకోని ఉన్న ఈ భద్రాచల ప్రాంతంలో సీతారామచంద్ర స్వామికి సంబంధించిన భూములు 850 ఎకరాల భూములు దాదాపు 1 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉన్నాయి. ఈ భూములు మొత్తం కూడా భద్రాచలం రామాలయం తెలంగాణలో ఉందండి. వారికి సంబంధించిన ఆస్తులు భూములు ఏవైతే ఉన్నాయో 1.5 కిలోమీటర్ దూరంలో అంటే 850 ఎకరాల భూమి వ్యాపించి ఉంది. ఈ 850 ఎకరాల భూమి కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నివసిస్తున్న మా పంచాయతీ పురుషోత్తపట్నం వాసులు మాత్రమే వ్యవసాయం చేసుకుంటున్నారు. అంటే భూములు ఆంధ్రాలో, దేవుడు తెలంగాణలో ఉండండి. దీనివల్ల మా పిల్లలు నేటివిటీ ఒకటి పెద్ద పెద్ద ప్రాబ్లం అవుతుందండి. నేటివిటీ అంటే పిల్లల ఉదాహరణ 1 నుంచి 10వ తరగతి వరకు మా విలేజ్లోనే చదువుతున్నారు. ఇది ఆంధ్రాకు వస్తుంది. తెలంగాణ రావాలంటే వీళ్ళు ఇంటర్మీడియట్ చేయాలంటే రాజమండ్రి కానీ, విజయవాడ కానీ, కాకినాడ కానీ, ఏలూరు కానీ వెళ్ళాలి. ఈ ఏలూరు ఇవన్నీ వెళ్ళాలంటే ఈ పిల్లలు అంతా ఇన్నోసెంట్, చదువులన్నీ నిరక్షరాస్యులు. వీళ్ళంత దూరాలు వెళ్ళి చదివించే ప్రయాణ ఛార్జీలు కానీ చాలా ఇబ్బందులు పడతారు. అంటే భద్రాచలం 2 కిలోమీటర్స్ వెళ్తారా, వందల కిలోమీటర్లు వెళ్ళలేరు కదా. కాబట్టి వీళ్ళు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ పిల్లలు అంటే ఫీజు రింబర్స్ మీద చదివే పిల్లలు. భద్రాచలం వెళ్ళిపోతే ఫీజు రింబర్స్ రాదు, తెలంగాణ కాబట్టి స్టేట్ మారింది కాబట్టి వీళ్ళకి ఫీజులు రావు, ఏం రావు. వీళ్ళు కూలినాలు చేసి డబ్బులు పెట్టి చదివిస్తారు. రేపొద్దున తెలంగాణలో చదివి ఉంటే వాళ్ళేంటి, మీరు ఇంటర్మీడియట్ అక్కడ చదివారు కదా, మీకు ఉద్యోగాలు లేవు అంటే ఈ విధంగా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఏదైనా యాక్సిడెంట్ కానీ గర్భిణీ స్త్రీలు కానీ ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళు ఎమర్జెన్సీ నుండి భద్రాచలం ఉన్న ఏరియా ఆసుపత్రికి తీసుకొస్తామండి. ఈ ఏరియా హాస్పిటల్ అంటే పక్కనే ఉంటుంది. మళ్ళీ ఈ ఆంధ్రాకి సంబంధించిన హాస్పిటల్ ఇక్కడ చింతూరులో ఉంటుంది. అంటే భద్రాచలం మా విలేజ్ నుంచి దాదాపు 60-70 కిలోమీటర్ల దూరంలో ఒక హాస్పిటల్ ఉంటుంది. అంటే అది మొత్తం ఫారెస్ట్ ఏరియాలో ఉంటుంది. అంత దూరం పోవాలంటే తీసుకెళ్ళేలోపు చనిపోవచ్చు. కాబట్టి ఇక్కడున్న భద్రాచలం తీసుకొస్తారు. తీసుకొస్తే ఇక్కడ ఉన్న హాస్పిటల్ ఏరియా హాస్పిటల్ డాక్టర్స్ ఏమంటారు, మీది ఎక్కడని అడుగుతారు ఫస్ట్. మాది గుండాలని అంటే మీరు ఆంధ్రప్రదేశ్ కదా, మీరు చింతూరు వెళ్ళొచ్చు అంటే, లేదు సార్ ఎమర్జెన్సీ అంటే, లేదండి మేము జాయిన్ చేయించుకో మీరు ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి అదొక ప్రాబ్లం అవుతుంది. అంటే ఈలోపు వాడికి ఆయుష్ ఉంటేనే బతుకుతుండే, లేకుంటే ఆ స్పాట్లో చచ్చిపోతాడు, వైద్యం అందదు. ఇక ఆరోగ్యశ్రీ అంటారు. ఆరోగ్యశ్రీ చిన్న చిన్న కాళ్ళు చేతులు ఇరిగితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి 2-3 హాస్పిటల్ ఇచ్చారు. ఏదైనా బ్రెయిన్ కానీ హార్ట్ కానీ ఏదైనా ఆరోగ్యశ్రీ చేయాలంటే విజయవాడ వెళ్ళాలి, విజయవాడ తప్ప ఇంకెక్కడా లేదు హాస్పిటల్స్. అదే తెలంగాణ ఉన్నట్టయితే ఖమ్మం ఉంది, కొత్తగూడెం ఉంది, దగ్గరలో ఉన్నాయి మాకు. ఇవన్నీ మాకు దగ్గర సంబంధించింది కాబట్టి ఇక్కడ తీసుకొస్తే సేవ్ అవుతాడు. సో ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్నామండి. మూడోది ఏంటంటే ఇకపోతే రోడ్డు వ్యవస్థ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి రోడ్డు ఏదైతే ఉందో ఇప్పటి వరకు కూడా రోడ్డు వ్యవస్థ లేదండి. భద్రాచలానికి ఆనుకొని ఉన్న భద్రాచలంలోనే భద్రాచలం టెంపుల్ ఏరియా మాత్రమే తెలంగాణ. టెంపుల్ ఏరియా పక్కన ఒక బజారు యువతల రోడ్డు ఉంటే ఒక పక్క తెలంగాణ అయితే ఒక పక్క ఆంధ్ర, ఆంధ్ర తెలంగాణ రోడ్డు ఒకటే అడ్డండి. సో అక్కడ వెళ్ళాలంటే రోడ్డు వ్యవస్థ కూడా లేదు, అక్కడున్న రోడ్డు వ్యవస్థ లేదు, అక్కడున్న మంచినీటి వ్యవస్థ లేదు, ఏం లేదు. అంటే ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. గత గవర్నమెంట్ కూడా మాకు అన్యాయం చేసిన గవర్నమెంట్ అనేది తెలంగాణ గవర్నమెంట్లో ఉన్న ఏదైతే అప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విధంగా ఎటువంటి అనుమతులు లేకుండా మమ్మల్ని ఆంధ్రలో కలిపిందండి. మేము అక్కడ అయినా కానీ మేము ఎంతో కష్టపడి మా 5 పంచాయతీలు ఉన్న సర్పంచుల ద్వారా మేము ఉండం ఈ పంచాయతీ, మేము ఆంధ్రాలో ఉన్నాం, తెలంగాణలో ఉంటాం అని చెప్పేసి గ్రామ తీర్మానం కూడా చేసి గతున్న ప్రభుత్వాలకి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం చేత కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉంది, విభజన చేసిన వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. రెండవది ఇక్కడున్న ఏదైతే అప్పుడున్న ఆ టైంలో మా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. టీడీపీ ప్రభుత్వం అంటే పోలవరం కట్టాలని మమ్మల్ని కుటిలంగా మమ్మల్ని మోసం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు, ఆయన అనుమతి ఇవ్వలేదు. ఎందుకు? పోలవరం కడితే ఆ వాటర్ మొత్తం కూడా బ్యాక్ వాటర్ మొత్తం కూడా మా మండలాలు 7 మండలాలకు వెళ్ళిపోతాయి కాబట్టి అయ్యే తెలంగాణలో ఇస్తే కుదరదు. సో ఆ విధంగా మమ్మల్ని తీసుకెళ్ళడం జరిగిందండి. కాబట్టి ఇప్పటికైనా మేము కోరుకునేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఉండటం వల్ల మా పిల్లల భవిష్యత్తు.
అంటే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పోలవరం ప్రాజెక్టు కట్టడం వల్ల మీ 5 గ్రామాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండబోతుంది అంటారు?
పోలవరం ప్రాజెక్ట్ కట్టడం వల్ల ఎప్పటి నుండో ఉన్న అక్కడ ఉన్న అమాయక గిరిజనులండి, లోపల ఉన్న భూములు కోల్పోయారు, వాళ్ళ ఆస్తులు కోల్పోయారు, వాళ్ళ యొక్క కల్చర్ని కోల్పోయారు. ఈ కల్చర్ కోల్పోవడం ఆ బ్యాక్ వాటర్ మొత్తం కూడా ఈ 7 మండలాల్లో ఉన్న గ్రామాలు, ఎక్కువ గ్రామాలు గిరిజన గ్రామాలు ఉన్నాయండి, గిరిజన ఎస్సీ ఎస్టీ బీసీ గ్రామాలు. ఈ మునిగిపోవటం వల్ల, ఈ పోలవరం కట్టడం వల్ల ఏమవుతుందంటే ఇవన్నీ కూడా వాళ్ళ భూములకి సరైన ప్రభుత్వం ఏది ఈ పోలవరం ఇనాగ్రేషన్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళకి సంబంధించిన డబ్బులు కూడా చెల్లించట్లేదు. దాదాపు 20, 30, 40 లక్షలు ఉంటే ఒక ఎకరానికి ప్రభుత్వం ఇచ్చేది 13 లక్షలు, 12 లక్షలు. ఈ 12 లక్షలతోనే వాళ్ళు ప్లేన్ ఏరియా వచ్చేసి భూములు కొనుక్కోవాలంటే ఒక ఎకరం 20 లక్షల పైన ఉంటుంది. ఇక్కడ 13 లక్షలకి వాడు మంచి 2 పంటలు పండే భూమిని ఇక్కడ 13 లక్షలకి ఇచ్చేసి 15 లక్షలకి ఇచ్చేసి బయటకు వెళ్ళి కనీసం ఒక అర ఎకరం కూడా రాదు వాడు ఇచ్చే పోలవరం డబ్బులు. అంటే ఈ విధంగా అమాయక ప్రజలను కూడా, అమాయక గిరిజనులను, బీసీలను, ఎస్టీలను ఈ ప్రభుత్వాలు మోసం చేసి ఆంధ్రప్రదేశ్లోనే ఉంచడానికి చేస్తుంది ఈ పోలవరం వల్ల.
అంటే ఈ విషయంలో మరి కేంద్ర మంత్రులను మీరు కలిసే ప్రయత్నం ఏమైనా చేసారా?
అనే
కలిసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు మీకు?
మేము అనేక సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రులను కలిసాం, రిప్రజెంటేటివ్లు ఇచ్చాం, వినతిపత్రాలు ఇచ్చాం. తెలంగాణలో మంత్రులు కలిసాం, వినతిపత్రాలు ఇచ్చాం. అప్పటి వరకే మేము దీంతో మాట్లాడతాం, మేము రాష్ట్రపతితో మాట్లాడతాం, మేము పార్లమెంట్లో దీన్ని మాట్లాడతాం అని చెప్పడం జరిగింది. కానీ మా సమస్య ఒకే ఒక నాయకుడైన భద్రాచలం ఎమ్మెల్యే గారు పొదిమిరయ్య గారు మాత్రం ఒక 2-3 సార్లు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అట్లనే రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ఈ 5 పంచాయతీలను నేను తెలంగాణలో కలుపుతానని చెప్పి హామీ ఇచ్చారు. కానీ వచ్చి దాదాపు సంవత్సరం అవుతుంది, ఈ హామీలు ఏమి లేవు. అది
అంటే 18 ఏళ్ళ కాలం అయిపోయింది కదా, రేవంత్ రెడ్డి సంబంధించి మీకు హామీ ఇచ్చిండు అని చెప్తున్నారు.
అవును,
మరి ఆయన ఎందుకు మీ పట్ల మళ్ళీ ఎందుకు పునర్సమీక్ష పెట్టట్లేదు?
అది ఆ ప్రభుత్వాలే తెలుసుకోవాలండి. ప్రజల్ని మోసం చేయాలని ఉద్దేశం ఉన్నప్పుడు ప్రభుత్వాలు, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని మాట్లాడుకొని చేసేటానికి ఇప్పుడు మంచి అనుకూల పరిస్థితి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో ముఖ్యమంత్రి గారు గతంలో పరిచయాలు ఉన్నాయి. ఈ యొక్క సమస్య అనేది చాలా క్రూషియల్ సమస్య కాబట్టి దీన్ని సేవ్ చేయడానికి చేయొచ్చు. కానీ వాళ్ళు ఎందుకు చేయట్లేదు అనేది మాకు ప్రజలకు అర్థం కావట్లేదు. అవసరమైతే మేము అక్కడి నుంచే
అంటే అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, మీ రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగిస్తామని చెప్తున్నారు. మరి మీ సమస్య పట్ల ఎందుకు వాళ్ళిద్దరు ప్రస్తావన తేవట్లేదు, ఎందుకు చర్చ జరపట్లేదు?
చర్చ తెలపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నామండి. ఎన్నోసార్లు వినతిపత్రాలు ఇచ్చినా మా దగ్గరకు వచ్చాడు, తీసుకున్నాడు వినతిపత్రాలు, దాని మీద చర్చలో మాకు హామీ ఇచ్చారు. మీకు 5 పంచాయతీలను తెలంగాణ కలుపుతాం, భద్రాచలం కేంద్రంగా భద్రాచలం మండలంగా చేస్తామని చెప్పారు. ఇంతవరకు కూడా ఆ మా జిల్లాలో ఉన్న ఉమ్మడి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలో ఉన్న మంత్రులు, ముగ్గురు మంత్రులు ఉంటారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇంకొకతను ఈయన భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారు. ఈ ముగ్గురు కూడా ఇటువంటి ఈ 5 పంచాయతీల మీద ఎటువంటి శ్రద్ధ చేయట్లేదండి. ఎందుకంటే 5 పంచాయతీలు వదిలేశారు కాబట్టి పంచాయతీ పంపట్లేదు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే
అంటే దీన్ని మళ్ళీ తెలంగాణలో కలపడం ద్వారా మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులకి ఏమైనా నష్టం జరిగే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఇక అది మాకు నష్టం అనేది మాకు తెలియదండి. మాకేంటంటే ఒక సువర్ణ కోసంగా మా కోసం కల్వకుంట్ల కవిత గారు మా సమస్య పట్ల స్పందించి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. వారు ఎటువంటి భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమం అయినా కానీ మా 5 పంచాయతీలు కదిలి వచ్చేసి ఆమె పక్కన నిలబడతాం. ఈ 5 పంచాయతీలు వచ్చేదాకా కూడా మా ఈ 5 పంచాయతీలు తెలంగాణ కలిపేంత వరకు కూడా మా 5 పంచాయతీలు ఆమె అంటే ఉంటాం. ఆమెతోని పోరాటం చేయడానికి అందరం కూడా సిద్ధం, లీగల్గా వెళ్తాం, ఇటువైపు పోరాటాలు కూడా చేస్తామని చెప్పేసి చెప్తాను.
అంటే ఇంకొక విషయం ఏమంటున్నా అంటే 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని పట్టించుకోలేదు, ఇప్పుడు ప్రతిపక్షంలో వచ్చిన వెంటనే మేము గుర్తుకొస్తున్నాం అంటూ కూడా మీకు సంబంధించిన కొంతమంది కూడా చెప్తున్నటువంటి సందర్భం, ఎలాంటి సమాధానం ఇస్తారు ఈ విషయంలో?
ప్రతిపక్షంలో ఉన్న ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ రోజు చంద్రశేఖర్ గారు వచ్చారు, చూశాడు, దానిపైన మాట్లాడడం జరిగింది. 5 పంచాయతీలు తీసుకోవాలని ఆయన చాలాసార్లు ప్రయత్నం చేశారు, మాతో కూడా హామీ ఇచ్చారు. కానీ ఇక్కడున్న కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉండడం వల్ల వాళ్ళకి కేంద్రంలో రాష్ట్రానికి కొద్ది వైరుధ్యాల వల్ల వాళ్ళు మరి ఎందుకు చేయలేదనేది అది ప్రభుత్వాలు ఆలోచించిన విషయాలు. కానీ మా సాధారణ ప్రజలకు మాకు తెలియదండి ఆ విషయం.
అంటే చాలా వరకు ఉద్యోగాలు కూడా మేము కోల్పోతున్నాం అంటూ కూడా ఏదైతే ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి 5 గ్రామ పంచాయతీలకు సంబంధించి ప్రజలు చెప్తున్నారు, నిజమేనా ఇది?
నిజమేనండి, 100% నిజమండి.
మేము ఆంధ్రప్రదేశ్ ముంపు ప్రాంతంలో 5 పంచాయతీలు ఉండటం వల్ల మేమైతే చాలా విద్య వైద్యంలో పిల్లలు లాస్ అవుతున్నారు. ఇప్పటికే డిగ్రీలు పీజీలు చేసి పిల్లలు కూలీలుగా తయారై ఎక్కడ ఉద్యోగాలు చేయలేక సగం చదువులు తెలంగాణ చదివి, సగం చదువులు ఆంధ్రాలో చదివి, అక్కడ నేటివిటీ ఉంది అక్కడ పోతున్నాం, మీ నేటివిటీ ఇక్కడ కాదు తెలంగాణ కాదు, మీరు అక్కడ చదివింది, మీరు రేషన్ కార్డు ఆధార్ కార్డు ఇక్కడ ఉంది, మీరు చదివింది తెలంగాణ కాదు, ఇక్కడ ఉద్యోగాలు లేవని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటాం. ఆంధ్రప్రదేశ్ ఇక తెలంగాణ రావాలంటే మీరు ఆంధ్రప్రదేశ్లో ఉంటారు కాబట్టి మీ ఇక్కడ ఎటువంటి నోటిఫికేషన్కి అర్హత లేకుండా పోతుంది. ఈ విధంగా కూలీలుగా తయారయ్యి 5 పంచాయతీలు చాలా దారుణమైన పరిస్థితిలో ఆర్థిక ఇబ్బందులు పడుకుంటూ కూలీలుగా తయారయ్యారండి. దీనికోసం మీ ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తే మా 5 పంచాయతీలు కూడా నిలబడి ఉంటాయని తెలియజేస్తాను.
నాలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యమంత్రులు కూడా త్వరలో భేటీ కాబోతున్నారు. మీ అంశం గురించి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, మాట్లాడే అవకాశాలు ఏమైనా ఉంటాయి అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి మేము భావిస్తున్నామండి. ఎందుకంటే కవిత గారు కూడా మళ్ళొకసారి సమావేశం పెడదామని చెప్పి 25 లోపు నెక్స్ట్ మళ్ళీ ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఉంటుంది. దాంట్లో కూడా ఇప్పుడున్న ఏదైతే తీర్మానం చేసి గతంలో తీర్మానం చేసి అవన్నీ కూడా రిప్రజెంట్ ఇవ్వమని చెప్పేసి మా 5 పంచాయతీల ద్వారా వారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది కవిత గారికి. వారు కూడా ఇస్తారని చెప్పేసి మళ్ళీ 25 తారీఖు అక్కడ కేంద్రంలో జరిగే ఈ రాష్ట్రాల సమావేశాలు ఉన్న ముఖ్యమంత్రి సమావేశంలో తెలియజేస్తారని చెప్పేసి మీ ఛానల్ ద్వారా ముఖ్యమంత్రి మీ ఛానల్ ద్వారా ముఖ్యమంత్రి గారు 2 రాష్ట్రాల ముఖ్యమంత్రి గారు తెలుసుకొని ఈ 5 పంచాయతీ న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నామండి.
ఓకే, 4 గ్రామ పంచాయతీలకు సంబంధించి ఏదైతే ముంపు ప్రాంతాల్లో ఉన్నాయో పోలవరం ప్రాజెక్ట్ కింద అవన్నీ కూడా తప్పకుండా తెలంగాణలో కలిపి మాకు ఏదైతే ఆ ఇబ్బందుల నుంచి మమ్మల్ని బయటపడేయాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ముంపు గ్రామాలకు సంబంధించి బాధితులు అయితే mlc kavithaకు సంబంధించి కూడా ఆమెకు రిప్రజెంటేషన్ చేసి ఆమె కూడా వీళ్ళ తరపున పోరాడుతా అంటూ కూడా భరోసా ఇచ్చినటువంటి సందర్భం.